మహిళా కాంగ్రెస్ కడప జిల్లా అధ్యక్షురాలు శ్యామలమ్మ ఆధ్వర్యంలో తులసిరెడ్డి సమక్షంలో పలువురు మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాలు మహిళలను మహారాణులుగా చేశాయన్నారు. అంగన్వాడీలు, డ్వాక్రాలను, పావలా వడ్డీ, సున్నా వడ్డీ, స్త్రీనిధి పథకాలను మహిళా ఆర్థిక సాధికారత కోసం కాంగ్రెస్ ప్రవేశపెట్టిందన్నారు. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించి మహిళలకు రాజకీయ సాధికారత కల్పించిందన్నారు. బంగారు తల్లి, అమ్మహస్తం పథకాల ద్వారా కాంగ్రెస్ పార్టీ మహిళాభ్యుదయం కోసం కృషి చేసిందన్నారు. జగన్ ప్రభుత్వం మహిళలను నమ్మించి మోసగించిందని, బంగారు తల్లి, అమ్మహస్తం పథకాలను రద్దు చేసిందని, సున్నా వడ్డీ పథకాన్ని 5 లక్షల నుంచి 3 లక్షలకు కుదించిందన్నారు. మద్యపాన నిషేధం పథకం అమలు అవుతోంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బంగారు తల్లి, అమ్మహస్తం పథకాలను పునరుద్ధరిస్తామని తెలిపారు.
అనేక మంది మహిళలు ఈరోజు వేంపల్లెలో నా సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పాలనలో వాళ్ళకు జరిగిన మేళ్లను, ప్రయోజనాలను వాళ్ళు వచ్చేసి గుర్తు చేసుకుంటున్నారు. మహిళల ఆర్థిక సాధికారత కోసం 1982లోనే శ్రీమతి ఇందిరాగాంధీ గారు డ్వాక్రా పథకాన్ని ప్రవేశపెట్టారు. దాని తర్వాత రాష్ట్రంలో ఈ డ్వాక్రా పథకానికి మరిన్ని మెరుగుదిద్దే విధంగా సున్నా వడ్డీ పథకాన్ని, 5 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ పథకాన్ని, స్త్రీనిధిని ఏర్పాటు చేయడం జరిగింది. 1975లోనే గర్భిణీలలో, బాలింతల్లో, బాలబాలికల్లో పౌష్టికాహార లోపం నివారించే దానికోసం అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే డ్వాక్రా పథకం ద్వారా మహిళలను మహారాణులుగా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక రాజకీయంగా వాళ్లకు సాధికారత సాధించాలనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్లు కల్పించిన ఘనత మహిళలకు కాంగ్రెస్ పార్టీది. ఈ రిజర్వేషన్ల వల్ల లక్షలాది మంది మహిళలు సర్పంచులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ కౌన్సిలర్లుగా, చైర్మన్లుగా, కార్పొరేటర్లుగా, మేయర్లుగా అయ్యారు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ. తర్వాత అనేక పథకాలు, బంగారు తల్లి పథకం, అమ్మ హస్తం, ఇలాంటి అనేక పథకాలు మహిళల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది. బంగారు తల్లి పథకంతో ఈ రాష్ట్రంలో ఒక వాతావరణం వచ్చింది. పుడితే ఆడబిడ్డగానే పుట్టాలి, అది ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాలి అనే విధంగా ఒక మంచి వాతావరణం వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పాలన పోయిన తర్వాత అటు టీడీపీ పాలన, ప్రస్తుతం వైఎస్ఆర్సీ పాలనలో పైకి మాత్రము మాటలు చెప్తున్నారు తప్ప నిజమైన మహిళా సాధికారత ఈనాడు కనిపించడం లేదు. బంగారు తల్లి పథకాన్ని రద్దు చేశారు, అమ్మహస్త పథకాన్ని రద్దు చేశారు. వైకాపా పాలనలో డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాన్ని 5 లక్షల రూపాయల నుండి 3 లక్షల రూపాయలకి తగ్గించారు. దానివలన ఆర్థిక భారం పడతా ఉంది డ్వాక్రా సంఘాల మీద. ఇది కాక మద్యపాన నిషేధాన్ని దశల వారీగా అమలు చేస్తామని చెప్పి దశల వారీ మద్యపాన నిషేధ నిషా పథకాన్ని ప్రవేశపెట్టారు. మహిళల తాలిబొట్టు తాకట్టు పెట్టే విధంగా తయారైంది. జగనన్న ఊగండి తాగండి పథకంగా తయారైంది. కాబట్టి ఈ మద్యపాన నిషేధం వలన మొత్తము ప్రభుత్వ పథకాలన్నీ నిర్వీర్యమైపోతున్నాయి. అమ్మ ఒడి, చేయూత, ఆసరా నాన్న బుడ్డికి చాలడం లేదు. దీనికి తోడు బాదుడే బాదుడు, పెంచుడే పెంచుడు, దంచుడే దంచుడు కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడు. అన్ని వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. పెట్రోలు, డీజిలు, తర్వాత కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ఎల్పిజి సిలిండర్స్ పెంచడం వలన మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు వచ్చేసి తీరని అన్యాయం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మహిళలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అటు రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలోకి వస్తే బంగారు తల్లి పథకాన్ని పునరుద్ధరించడం జరుగుతుంది, అమ్మహస్తం పథకాన్ని పునరుద్ధరించడం జరుగుతుంది, సున్నా వడ్డీ పథకాన్ని 7 లక్షల రూపాయల వరకు అమలు చేయడం జరుగుతుంది. బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే విధంగా ఆర్టీసీ బస్సుల్లో కల్పించడం జరుగుతుంది. వీటన్నింటికి తోడు 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. ఒకసారి రాష్ట్ర మహిళా లోకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.